Hi guys, welcome to Anu Veda Kitchen World. Today video baby healthy food recipe. ఈ ఫుడ్ని బేబీస్కి పెట్టడం వల్ల వారిలో బోన్స్ డెవలప్ అవుతాయి, ఇంకా బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా ఉంటుంది, ఇమ్యూనిటీ సిస్టమ్ కూడా బూస్ట్ అవుతుంది, వారికి హిమోగ్లోబిన్ అందుతుంది. Fibre, vitamins, minerals, protein, iron, zinc, calcium వంటి విటమిన్స్ వారికి అందుతాయి. లివర్ ఫంక్షన్ కూడా హెల్తీగా ఉంచుతుంది. టీత్ కూడా హెల్తీగా ఉంటాయి. బేబీస్ ఎక్కువసేపు నిద్రపోతారు. ఫీవర్ రాకుండా కూడా హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు ఈ ఫుడ్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మూంగ్ దాల్ని టూ టేబుల్ స్పూన్స్ తీసుకొని టూ టైమ్స్ బాగా వాష్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసి థర్టీ మినిట్స్ సోక్ చేసుకోవాలి. ఇప్పుడు త్రీ డేట్స్ తీసుకొని దాంట్లోంచి సీడ్ రిమూవ్ చేయాలి. వాటిని టూ టైమ్స్ బాగా వాష్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసి థర్టీ మినిట్స్ పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు త్రీ టేబుల్ స్పూన్స్ ఓట్స్ తీసుకొని వాటర్ వేసుకొని థర్టీ మినిట్స్ పాటు నానబెట్టుకోవాలి. థర్టీ మినిట్స్ తర్వాత స్టవ్ పైన స్టీల్ ప్యాన్ పెట్టుకొని మనం నానబెట్టుకున్న ఓట్స్ని దాంట్లోకి వేసుకోవాలి. దీంట్లోకి మనం నానబెట్టుకున్న మూంగ్ దాల్ని కూడా వాటర్తో పాటు వేసుకోవాలి. మనం రెండిట్లో తీసుకున్న వాటర్ క్వాంటిటీ హాఫ్ గ్లాస్ కంటే ఎక్కువగానే ఉండేటట్టు చూసుకోవాలి. దీన్ని లో ఫ్లేమ్లో ట్వంటీ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ అడుగు అంటకుండా చూసుకోవాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత ఇది ఇలా కంప్లీట్గా కుక్ అయి ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. ఇది కొద్దిగా చల్లారగానే స్మాష్ చేసుకోవాలి. ఇలా స్మాష్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని మనం నానబెట్టుకున్న డేట్స్ని పేస్ట్లా చేసుకొని దీంట్లోకి వేసుకోవాలి. దీన్ని మిక్స్ చేసుకొని బేబీకి ఫీడ్ చేయొచ్చు. ఈ ఫుడ్ని weekly three or two times పెట్టడానికి ట్రై చేయండి. ఈ ఫుడ్ని six months to three years baby వరకు ఫీడ్ చేయొచ్చు. దీన్ని బ్రేక్ఫాస్ట్ ఆర్ స్నాక్ టైంలో బేబీకి ఫీడ్ చేయొచ్చు. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ కానీ షేర్ కానీ కామెంట్ కానీ చేయట్లేదు. ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియోని చూస్తున్నారు. దయచేసి వీడియో చూసే ముందు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి.